హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎన్ని బ్లౌజులు కట్ చేసినా, ముఖ్యంగా ప్రిన్సెస్ కట్లో మీరు రోజుకు 30 కట్ చేసినా కూడా తక్కువ లైనింగ్ క్లాత్ తోటి విసుగురాని blouse cutting చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇది 41 size blouse, princess cut without shape belt అనమాట. అయితే 1 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. వాళ్ళు ఎక్కువ అడిగినా కూడా ఇవ్వరు, కావాలంటే మనం కొనుక్కోవచ్చు, కానీ ప్రతిసారి ఇచ్చినప్పుడల్లా బ్లౌజ్ కొనడం అనేది మనకు కూడా లాసే కదా. సో నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేశానండి. ఫస్ట్ నా మెథడ్లో అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి నేను 4 ఫోల్డింగ్ చేశాను. ఫోల్డింగ్ మొత్తం నా వైపుకుంటాయి, ఓపెనింగ్స్ ఒక లేయర్ ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో ఉంది. కింద ఒక పావించు ఖర్చు ఉంచుకున్నాను. హైట్ వచ్చేసి హ్యాండ్ హైట్ 9.5 అండి. అంటే మన లెక్క ప్రకారం, మన మెథడ్ ప్రకారం 9.5 వచ్చిందనుకోండి ఆర్మ్ లూజు. అంటే ఆర్మ్ లూజు 9.5, హ్యాండ్ హైట్ కూడా 9.5 వచ్చింది. 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.5 తీసుకోవాలండి. చంక డౌన్ అనేది ఎవరికైనా బాగా సెట్ అవుతుంది. 8వ నెంబర్ వస్తే 3.25, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు, 6వ నెంబర్ వస్తే 2.75 అలా ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ 9.5 అనేది మనకి పన్నా సరిపోలేదు కదా, అందుకని చెప్పేసి ముందు కొద్దిగా ఎక్స్టెండ్ చేశాను. అదైతే నేను కుట్టేటప్పుడు జాయిన్ చేసుకుంటాను. ఇలాగ స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. ఇలా క్రాస్గా వచ్చింది కదా, ఎక్కడికైతే 9.5కి వచ్చిందో మళ్ళీ ఇలాగ స్ట్రైట్గా చూసుకుని దీంట్లో సగానికి మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో కరువు, ఫ్రంట్ పార్ట్లో లోతు అవన్నీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇలా సగానికి మార్కింగ్ వేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. 9వ నెంబర్తో వచ్చింది కాబట్టి 2 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకు మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఈ కర్వ్ షేప్ అనేది సరిగ్గా కనిపించింది, ఎందుకంటే మనకి ఒక 1 ఇంచ్ వరకు తక్కువ వచ్చింది కదా అందుకుని. ఇప్పుడు హ్యాండ్ డౌన్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ పైన ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో సేమ్ అదే విధంగా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా చూసారా, ఇలా షేప్ అనేది సరిగ్గా కనిపించదండి, ఎందుకంటే మనకి ఫుల్ ఆర్మ్ లూజ్ అయితే మనం పెట్టలేదు కదా. అదే జాయిన్ చేసిన తర్వాత మనం కటింగ్ చేసిన తర్వాత మీకు హ్యాండ్ షేప్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి 14 ఇంచెస్ వచ్చింది. దాంట్లో సగం 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. సో మనకి పైనుంచి కింద వరకు అతకైతే పడుతుంది దగ్గర దగ్గర 2.5 ఇంచులు, ఎందుకంటే మనకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకు 1 ఇంచు వరకు అయితే మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ తక్కువ వచ్చింది కదా దాని వరకు. అయితే ఇలాంటి ఎక్కువ సైజు ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు జాయింట్లు పడినప్పుడు మీరు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇప్పుడు కట్ చేసుకోకూడదు. మనకి జాయింట్లు వేసిన తర్వాత కట్ చేసామనుకుంటే మీకు ముడతలు రాకుండా ఈజీగా ఉంటుంది. చూడండి, నేనైతే దగ్గర దగ్గర ఒక 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వరకు అయితే ఇలా పెట్టేశాను చూడండి. ఎక్స్ట్రా ఖర్చు కట్ చేస్తున్నాను. దీనివల్ల మనకి ఏంటంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. మీరు జాయింట్ చేసుకున్న తర్వాత మీరు లోతు కట్ చేసుకోండి, అప్పుడే మీకు ఫిట్టింగు బాగుంటుంది, ఫినిషింగు బాగుంటుంది. సో మిగిలిన క్లాత్లో 41 సైజు ప్రిన్సెస్ కట్. నార్మల్గా without shape belt princess cut అంటేనే మనకు క్లాత్ ఎక్కువ పడుతుంది. 41 సైజ్ అంటే ఖచ్చితంగా పడుతుంది.
అయితే ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి స్ట్రైట్గా లైన్ వేసేయండి. సో బ్యాక్ పార్ట్ అది బ్యాక్ ఓపెన్ అండి, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. సో దానికి నేను ఎలాంటి మెథడ్ తోటి తక్కువ లైనింగ్ క్లాత్ తోటి బ్లౌజ్ అనేది కట్ చేస్తానో చూపిస్తాను. కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ వేశాను. పట్టి అతకడానికి ఒక పావించు వరకు అయితే ఒక స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. అస్సలు ఆ రోజుకి 30 బ్లౌజులు ఈజీగా కట్ చేసేచ్చండి ఈ మెథడ్లో అయితే, తక్కువ లైనింగ్ క్లాత్ అయినా సరే. ఇప్పుడు హైట్ వచ్చేసి 14.5, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇది నాకు ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టుకుంటేనే నాకు కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోతుంది. అయితే మనకి బ్యాక్ పార్ట్ వచ్చినప్పుడు ఓపెనింగ్స్ కదా మన వైపు పెట్టుకొని ఫోల్డింగ్ పెట్టుకోం కదా, కానీ మనకి ఖర్చు కావాలి కదా ఉక్సు పట్టి కాజా పట్టి కోసం. నేనైతే ఒక పావు ఇంచు వైపుకైతే లైన్ వేసుకుని అక్కడి నుంచి నేను మార్కింగ్ వేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్ కట్ చేసేస్తాను కుట్టేటప్పుడు. సో ఇలా చేయటం వల్ల మీకు బ్లౌజు తక్కువ లైనింగ్ క్లాత్ అయినా సరే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను ఒక బ్లౌజు బాగా వచ్చిందని చెప్పేసి రెండోది మీకు చెప్తున్నాను. పైన హైట్ వచ్చేసి 14.5, చెస్ట్ లూజ్ వచ్చేసి 10.25, నాలుగో భాగం, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, 10.25, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి ఇలాగా. దీనికి సంబంధించిన ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా ఇదే వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే మనకి డిజైన్ వచ్చింది. నెక్ కూడా విడత ఎక్కువ ఉండి ఎలా తగ్గించుకోవాలి ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేస్తాను. వీళ్ళకి ఓవర్ డీప్ నెక్ అండి, అందుకు నేనైతే 3 ఇంచుల వరకు అయితే తీసుకున్నాను కింద వీపు పట్టి. అయితే ఫుల్ షోల్డర్ 6 ఇంచులు తీసుకోండి, ఖర్చులతో కలిపి 6 ఇంచులు. దీంట్లో నెక్ కోసం 3 ఇంచులు తీసుకుని మిగతాదంతా చిన్న షోల్డర్కి వదిలేసాను అనమాట. కింద మాత్రం 4 ఇంచులు తీసుకున్నానండి. వీళ్ళకి ఓవర్ డీప్ అంటే ఇష్టం అనమాట. వెనక సైడు థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు. సో ప్రాబ్లం లేదు మనకేమిని, మరి ఎక్కువ కష్టపడక్కర్లేదు. సో ఇలాగ మార్కింగ్ వేసిన తర్వాత ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి చంక డౌన్ మీరు ఫస్ట్ అయితే నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. 9.25 వచ్చింది. దీని డాట్ కోసం 1 ఇంచుకి అయితే 10.25, అంటే చెస్ట్ లూజు వీళ్ళకి నడుము లూజ్ సేమ్ అనమాట. సగానికి ఫోల్డింగ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి. 14.5 కదా, ఖర్చులతో కలిపి 15.5 వచ్చి ఉంటుంది. సో 4 ఇంచులు పాతకు 4 తీసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. చంక డౌను ఇప్పుడైతే నేను 6.25 6.5 దాకా పెడుతున్నాను. తర్వాత అడ్జస్ట్మెంట్ చేస్తాను. 6.5 చేస్తున్నాను ప్రజెంట్ అయితే. చెస్ట్ లూజ్ ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కాకపోతే చెక్ చేస్తాను అనమాట ఎక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేయాలో. పైన 6 ఇంచులు ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, కింద కూడా 6 ఇంచులే తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది చూడండి. తర్వాత ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ దగ్గర ఇక్కడ మనకి ఇక్కడ ఒక 1.5 ఇంచ్ అనేది ఎల్ షేప్ దగ్గర ఇచ్చేసుకుని ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది చూడండి. గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. మ్యాచ్ కాకపోతే కిందకి పైకి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. సో నాకైతే మ్యాచ్ అవ్వట్లేదు చూడండి. ఇలాగ చూసుకుంటే నాకైతే 9.5 రావట్లేదు అనమాట.
సో నేనేం చేస్తానంటే లైట్గా పైకి పెడతా, కిందకి దింపుతాను. నాకు 9.5 రాలేదు, కిందకి దింపితే అంటే తక్కువ వచ్చింది, 9.25 ఎంత వచ్చి ఉంటుంది, లైట్గా 9.25కి దగ్గరలో వచ్చిందనమాట. ఇప్పుడు చెక్ చేస్తాను చూడండి, ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది నాకు 9.5. అలాగే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఓవర్ డీప్ ఫ్రంట్ వచ్చేసి మనకి మొగ్గ వర్క్ టైప్లో వచ్చింది, వెనకాల ఏం రాలేదు. కానీ ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా చేయటం వల్ల మనకి 1 మీటర్ క్లాత్లోనే ఎంత పెద్ద సైజ్ అయినా సరే ఈజీగా కట్ చేసొచ్చు. అయితే ఇక్కడ నేను ఒక పావు ఇంచ్ అనేది వదిలేశాను కదా ఉక్సు పట్టి కాజా పట్టి కోసం, అక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, కట్ చేస్తాను అనమాట కుట్టేటప్పుడు. మరి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ లేదు కదా, ఎలా చేస్తావక్క అని డౌట్ రావచ్చు. చూడండి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది చూడండి, ఓపెనింగ్స్ అనేవి నా వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇక్కడ నాకు కింద పట్టీ కావాలండి, అంటే యాక్చువల్గా అయితే కూర ఉండకూడదు అనమాట మనం బ్లౌజ్లో, కానీ కట్ చేస్తున్నాం కాబట్టి ఎలాగో నేనైతే 1.25 ఇంచుతో కట్ చేస్తానమాట. కింద మనం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని. ఎలాగైనా సరే వంక టింకర్లు వస్తూ ఉంటాయి. మనం ఏం చేయాలంటే ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగ స్ట్రెయిట్గా మార్కింగ్ వేసుకుంటే మనకి ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. అయితే ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ మొత్తం కూడా మనం ఏముండాలి, ఓపెనింగ్ ఉండకూడదు, ఫోల్డింగ్ ఉండాలి. అందుకు నేను ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని కట్ చేస్తాను. ఈ పావు ఇంచ్ ఎందుకంటే నేను జాయిన్ చేస్తాను అనమాట కుట్టేటప్పుడు. అయితే ఒరిజినల్ క్లాత్కి మాత్రం ఫోల్డింగ్లోనే ఉండాలండి, జాయిన్ చేస్తే మొత్తం బ్లౌజ్ పాడైపోతుంది, లుక్ అనేది ఉండదు. ఎలాగో లైనింగ్ అనేది లోపలే ఉంటుంది కాబట్టి మనకి అతుకులు పడ్డా కూడా ప్రాబ్లం ఉండదు. ఇక్కడ కరెక్ట్గా ఉక్సుపట్టి కాజాపట్టి అనేది ఈ ఫోల్డింగ్ లైన్ ఉంది కదా, ఆ లైన్ వరకు ఉంచుకుని మిగతాది ఇలాగా మార్కి వేసుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల ఎంత తక్కువ క్లాత్ అయినా సరే చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. అయితే మీరు లైనింగ్లో ఎన్ని అతుకులేసినా పర్లేదు, ఒరిజినల్ క్లాత్ మాత్రం ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఫాలో అవ్వాలి. అంటే బ్యాక్ ఓపెన్ అయితే బ్యాక్ ఓపెనింగ్ ఉండాలి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ ఉంటే ఫ్రంట్స్ ఫోల్డింగ్ ఉండాలన్నమాట. అలాగా ఇది వచ్చేసి నేను ఏం చేస్తానంటే బ్యాక్ కట్ చేసేస్తాను, ఫ్రంట్ ఏమో జాయిన్ చేస్తున్నాను. ఎందుకు, నాకు 1 మీటర్ క్లాత్లో 41 సైజు ప్రిన్సెస్ కట్ కావాలి కాబట్టి. వీళ్ళు చాలా బ్లౌజులు ఇచ్చారండి, ప్రతి బ్లౌజ్కి తక్కువ వచ్చేది. మళ్ళీ నేను ఒక పావు మీటర్ తీసుకొచ్చి జాయిన్ చేసేదాన్ని, కానీ ఆ తలనొప్పి లేకుండా నేనైతే ఈ మెథడ్ ఫాలో అయ్యాను ఒక బ్లౌజ్కి. చాలా బాగుంది, చాలా తక్కువ క్లాత్ ఉన్నాయి. ఇక్కడ సైడ్కి 1 ఇంచ్ వరకు ఎగస్ట్రా ఉంటుంది, ఉంచేసుకోండి. ఎలాగో ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేస్తే కుట్టేసరికి ఆ క్లాత్ అనేది మనకు సరిపోతుంది అనమాట. ఈ 3 లైన్లు కరువు తిరిగిన చోట ఫ్రంట్ పార్ట్లో లోతు కోసం కరెక్ట్గా మార్కి వేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చింది చూద్దాం. యాక్చువల్గా వీళ్ళకి నెక్ 6.5 ఉంటే సరిపోతుంది, కానీ వీళ్ళు ఏంటంటే 7 ఇంచులు ఉంది, కొంచెం పైకే కట్ చేసుకుని కుడదాము. ఈ cutting method, front part cutting method చూపిస్తాను. మళ్ళీ అవన్నీ పూసలు వచ్చినాయి కదా, మీకు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా కుట్టుకోవాలో తెలియట్లేదు అక్క అని చాలామంది అడిగారు, చెప్తాను దాని గురించి.
పైనుంచి షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి 6.5కి మార్కింగ్ వేసుకుని కట్ చేయకండి నెక్ని, కట్ చేస్తే పాడైపోతుంది, మళ్ళీ మనకి డిజైన్ అనేది సెట్ అవ్వదనమాట. సో ఇలా నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోండి. ఇలాగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కటింగ్ కూడా అయిపోయిన తర్వాత వెంటనే ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎలా పెడతానో చూడండి. బ్యాక్ పార్ట్ అవసరం లేదు మీకు, ఎందుకంటే అది కామనే, మనం బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంటే కదా, మీకు కొంచెం కన్ఫ్యూజన్ అవుతారు. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, కట్ చేసుకోవాలి ఫోల్డింగ్ అనేది. ఇక్కడ జాయిన్ చేసుకోవాలన్నమాట. ఎందుకు, మన క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం. నెక్ విడ్త్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ 40+ సైజు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. 40+ సైజు బ్లౌజ్ ఏదైనా సరే 40 నెంబర్ దగ్గర నుంచి ఏ సైజు బ్లౌజ్ వచ్చినా సరే షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మీకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చూపిస్తాను. ఇక్కడ లోతు కూడా కట్ చేసుకోండి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వరకు చూడండి. ఇప్పుడు ఇక షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని షోల్డర్ ఖర్చు వదిలేసుకుని రెండో లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి 11 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకు, ఇది వచ్చేసి మనకి 40+ సైజ్ బ్లౌజ్ కదా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఫోల్డింగ్ ఎక్కడి వరకు వస్తుంది, ఇక్కడ మొత్తం కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, మనం జాయిన్ చేస్తాం కదా. ఇక్కడ నుంచి 3.75కి చెస్ట్ని బట్టి విడ్త్ ఇవ్వాలి, డాట్ విడ్త్ 2 ఇంచులు ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి, 3.75 కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే 4.25, 4.25కి మార్కింగ్ వేసుకుని ఇలాగా చూడండి ఇక్కడ వచ్చింది, ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని. చాలామంది ఇలా క్రాస్గా ఇస్తారు, ఇలా ఇవ్వటం వల్ల షేప్ అనేది నిలబడదనమాట. అలా ఇవ్వకూడదు. ఎలాగ ఇవ్వాలో చెప్తాను చూడండి. కింద 3.75 పైన 4.25 ఇచ్చేసాం కదా 40+ సైజుకి. చెస్ట్ పాయింట్ వచ్చేసి 11 ఇంచులు. ఇక్కడ చూడండి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని 1.5 1 ఇంచు వరకు ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. ఇలా కర్వ్ షేప్ ఇచ్చి అలాగే కట్ చేసి అలాగే కుట్టామంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది బాగా నిలబడుతుంది. సేమ్ మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ వేసుకున్నట్టయితే షేప్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే చూడండి. ఇలా నీట్గా ఇలాగ నీట్గా కర్వ్ షేప్ అనేది రావాలన్నమాట. ఇలాగ షేప్ రావాలి చూడండి, ఇలా రావాలి షేపు. అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. వీలర్ ఉంటే వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుని సరిపోతుంది. కానీ నెక్ దగ్గర వీలర్ కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా ఓకేనా, ఇలా నీట్గా. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఇది నెక్. నెక్ ఎప్పుడు ఫోల్డింగ్ వైపే ఉండాలండి ఒరిజినల్ క్లాత్, అది గుర్తుపెట్టుకోండి. మీరు లైనింగ్ క్లాత్లో ఎన్ని అతుకులు పడినా పర్లేదు, కానీ ఒరిజినల్ క్లాత్ మీద బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ అంటే మనకి బ్యాక్లోనే ఓపెన్ ఉండాలి. ఇది వచ్చేసి హ్యాండ్స్. సో నేను కరెక్ట్గా పెడుతున్నాను, ఏమైనా మనకి అతుకులు పడితే పడవచ్చు, తర్వాత చూద్దాం. ఎందుకంటే సైడ్కి మనకి ఎలాగో ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అతుకులు పడతాయి.
ఇది పక్కన పెట్టేసేయండి దీన్ని. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి సైడ్కి వన్ సైడ్ మనకి అతుకు పడుతుంది, ఎందుకంటే ఇది కరెక్ట్గా లేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసేసుకోండి. చూడండి, ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. సైడ్కి జాయింట్లు పడతాయి కానీ చూడొచ్చు కుట్టేటప్పుడు. ఫ్రంట్ పార్ట్ మాత్రం స్టిచ్చింగ్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మంచి టిప్స్ ఉంటాయి దీంట్లో. చూసారు, 15 నిమిషాల్లో కూడా పట్టలేదండి, 15 నిమిషాలు పడుతుందిలేండి. ఎందుకంటే వీడియో షూట్ చేస్తూ కట్ చేశాను కాబట్టి మీకు ఒక 10 నిమిషాలు ఈ బ్లౌజ్ కట్ చేసేయచ్చు. వీడియో షూట్ చేయడం వల్ల కొంచెం ఎక్కువైంది కానీ మామూలుగా అయితే తక్కువే పడుతుంది టైం. సీదా కట్ చేసాను, అయిపోయింది. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ ఎలాగో ఓపెనింగ్ కాబట్టి మనం ఏం చేయాలంటే ఎటేసినా పర్లేదండి, మన అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా పెట్టేస్తాను, ఏమైనా అతుకులు పడితే పడచ్చు, అంటే సైడ్ జాయింట్ వైపుకే పడతాయి. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని ఎటు పెట్టుకున్నా పర్లేదండి, కానీ నెక్ దగ్గర మాత్రం జాయింట్లు పడకుండా చూడాలి. చంక దగ్గర జాయింట్లు పడినా పర్లేదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయిపోయింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది, మీకు యూజ్ఫుల్ వీడియో కూడా. ఇక్కడ జాయింట్ వేసేసానండి, చెప్పాను కదా జాయింట్ వేసుకోవాలని. సగానికి ఫోల్డ్ చేశాను, దీన్ని కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఎక్కడ వచ్చింది చెక్ చేస్తున్నాను అనమాట. నెక్ అనేది ఇది ఎక్స్ట్రా వచ్చింది కదా, తీసేసుకోవాలి. అదే మీకు నెక్ తక్కువ వచ్చింది అనుకోండి, మిడిల్లో కట్ చేసుకుంటే మీకు కావాల్సినంత నెక్ వస్తుంది. ఏదైనా చేయొచ్చు మనం అడ్జస్ట్మెంట్ అనేది. నెక్ ఎక్కువ ఉంటే ఇలా ఫోల్డ్ చేసుకోండి, తక్కువ ఉందనుకోండి నెక్ విడుతూ ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూడండి, ఇలాగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకోండి. ఇలా ఒకదాన్ని పెట్టేసుకుని పాదమించితోటి కుట్టుకుంటూ వెళ్తున్నాను. కరెక్ట్గా రావాలని ఏం లేదండి ఇది, ఎందుకంటే నెక్ అనేది కరెక్ట్గా లేదు. ఇది పైగా మొగ్గం వర్క్ కూడా కాదు కదా, సో పర్లేదు, మనకి కట్ వర్క్ లా రాదు. మొత్తం కూడా మిర్రర్స్ అలా ఉన్నాయి. ఈ నెక్ వచ్చేసి నాకు ఎంతవరకు ఉందో అంతవరకే వేస్తున్నాను, మళ్ళీ ఎక్కువైపోయిందంటే నెక్ అనేది ప్రాబ్లం అయిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా చిన్న కుట్టు మీద స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు పిన్ను తీసేసాను. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచ్ అంతా వదిలేసుకుని కట్ చేసుకోండి. ఎక్కువ ఉంచుకోండి ఖర్చు, మళ్ళీ పీలుకుపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా కట్ చేసుకుని ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా తిప్పేసుకుని ముందైతే స్టిచ్ వేసేసుకుందాం లైనింగ్ మీద పడేటట్టు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని నేను నార్మల్ పాదంతోనే పక్క నుంచి కుడుతున్నాను. పక్కన కరెక్ట్గా వస్తుందండి, కానీ నెక్ డీప్ అనేది వీళ్ళు ఎక్కువ ఉందన్నమాట. పైన కట్ చేసామనుకోండి ఒక్క పూస తెగిందంటే మొత్తం ఊడిపోతుంది. అందుకని చెప్పేసి మీరు కట్ చేయకండి పైన, ఇలాగే నెక్ అలాగే వచ్చిందని చెప్పేసి వాళ్ళతో చెప్తే సరిపోతుంది. అంటే కస్టమర్ని బట్టి ముందే చెప్పేయచ్చు, లేదంటే ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం చూద్దాం. సో నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. కొద్దిగా ఇక్కడ ఏమైనా వస్తే ఇలా కట్ చేసుకోండి, మళ్ళీ సూదులు ఇరిగిపోతాయి. ఇది మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని ఎక్కడ అడ్డొస్తే అక్కడ, ఈ షోల్డర్ దగ్గర ఎక్కడ అడ్డొచ్చినా కట్ చేసేసేయండి. మిషన్ కూడా పాడైపోతుందండి వీటి మీద కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే. ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా సదిరేసుకుని ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అడ్డొచ్చింది చూసారా, కరెక్ట్గా నాకు కుట్టు దగ్గర కరెక్ట్గా వచ్చేసింది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా సదిరేసుకుంటూ ఇలా మొత్తం. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అడ్డొచ్చింది, ఇక్కడ తీసేద్దాం. ఎక్కడికక్కడ తీసేసేయాలండి, ఎక్కడ అడ్డొస్తే అక్కడ. ఖర్చులోకి వెళ్ళిపోతే ప్రాబ్లం లేదు, కానీ కుట్టు వస్తే మాత్రం ఇబ్బంది. ఇక్కడ పక్కకు వచ్చింది, ఎలాగో కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ కూడా వచ్చేసింది ఒక అడ్డు. ఇవన్నీ కూడా మనకి రెడీమేడ్ స్టైల్ కదా, అందుకని ఎక్కువ ఒక్కొక్కసారి మనకి ఎలాంటి బ్లౌజులు వస్తాయంటే మగ్గం వర్క్ బ్లౌజులే రెడీమేడ్ స్టైల్లో వస్తాయి. ఆల్రెడీ వర్క్ చేసేసి మనకి ఇస్తారనమాట. దాన్ని అడ్జస్ట్మెంట్ చేసేసరికి నాకు చుక్కలు కనిపించేయండి. తర్వాత తర్వాత నేను కాస్ట్ కూడా ఎక్కువ తీసుకుంటాం స్టార్ట్ చేశాను అనమాట. అది వచ్చేసి ఒక మీడియం సైజ్ వాళ్ళ వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుందండి, చిన్న సైజు బ్లౌజ్ వాళ్ళకి అసలు సెట్ కాదు. మళ్ళీ వాటిని కట్ చేయడం, పూసలు ఊడిపోవడం అవన్నీ జరిగాయి, చాలా ఇబ్బంది పడ్డాను. సో అప్పటి నుంచి కూడా నేనైతే తీసుకున్నా కూడా చెప్తానమాట అంత ఫినిషింగ్ రాదని. సో కాబట్టి మనకి ఇలాంటి రెడీమేడ్స్ వచ్చినప్పుడు ఇలా అడ్జస్ట్మెంట్ చేసేసి కుట్టేసి వాళ్ళ చేతిలో పెట్టడం ఇంకా మన పని. చూడండి ఎక్కడికక్కడ అన్నీ కూడా మనకి కరెక్ట్గా ఎక్కడైతే మనకి టచ్ అవుతుందో అంతా విప్పేసేయాలి. ప్రిన్సెస్ కట్ ఎలా కుడతానో చూడండి, స్కిప్ చేయకండి వీడియోని, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా మొత్తం ఇక్కడ ఒకటి అడ్డు రాలేదు, ఇక్కడ ఏం రాలేదు, ఇక్కడ వచ్చింది, ఇక్కడ లైట్గా, ఇక్కడ కూడా రాలేదులేండి. ఇక్కడ వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది, మనం ఖర్చులతో కలిపి కుట్టినప్పుడు వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము. ఇక్కడ సైడ్ కొద్దిగా అతుకు పడుతుంది, అది కూడా వేసేద్దాం. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కొంచెం క్లాత్ తీసుకుని ఇక నీట్గా కట్ చేసేయండి ఇదంతానే. ఇలా మొత్తం కూడా ఇక్కడ కొద్దిగా అతుకు పడుతుంది, ఇక్కడ కూడా వేసేద్దాం అతుకు. చెప్పాను కదా అతుకు పడుతుందని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎక్కడైతే ప్రిన్సెస్ కట్ వచ్చిందో అక్కడున్న చోట కట్ చేసేసుకోవాలి అవన్నీ కూడా. ఇంకో డిజైన్స్ ఉన్న ఇది డిజైన్స్ వచ్చింది కదా, అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఎక్కడైతే ప్రిన్సెస్ కట్ దగ్గర వస్తుందో ఇక్కడ ఒకటి కరెక్ట్గా వచ్చింది, చెస్ట్ పాయింట్ దగ్గర ఒకటి వచ్చింది. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ ఎక్కడ అడ్డొస్తే అక్కడ తీసేసేయాలి. ఇదంతా అయిపోయింది. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఎక్కడ రాలేదు, ఇక్కడ వచ్చింది మళ్ళీ. ఇక్కడ కూడా కట్ చేసేద్దాం ఇలాగా. ఇప్పుడు చూడండి రెండిట్లకి సెట్ చేసాను. ఇప్పుడు ఎక్కడైతే మన ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఉందో అక్కడ స్టిచ్ వేయండి. ఆ తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా ఇలాగా స్టిచ్ వేయండి. అయితే ఇక్కడికి వచ్చేసరికి పక్కనే వేయాలండి, ఎందుకంటే కట్ చేస్తామన్నమాట, దాన్ని రెండిట్ల మిడిల్లో కట్ చేస్తాము. ఇంకో రెండో వైపు కూడా అంతే సేమ్. ఇక్కడ కూడా నేను అడ్డుగా వస్తున్నాయి అన్నీ కట్ చేసాను, ఇక్కడ మళ్ళీ కూడా అడ్డు వచ్చింది. కుట్టేటప్పుడు తెలిసిపోతుంది కదా, తీసేయటమే.
ఇదంతా కూడా నీట్గా ఇలా స్టిచ్ వేసేసుకుంటే మనకి ఈజీగా కటింగ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా షేపు. ఎక్కడైతే షేప్ ఉందో అక్కడ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా లైనింగ్ జాయిన్ చేయాల్సిన తలనొప్పి ఉండదండి. ఇలాంటి వాటికి ఇలాగా చిన్న టిప్తో ఫాలో అయ్యామంటే విసుగు అనేది రాదనమాట. ఇప్పుడు కట్ చేసిన చోట జాయిన్ చేసుకుని ఓవర్లాక్ చేసుకోవాలి, ఉంటే మీ దగ్గర, లేకపోతే లేదు. ఇదిగోండి ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. సాగదీయకండి, సాగదీస్తే మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా నీట్గా అద్దుకుంటూనే వెళ్ళాలి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి, దీనిపైన టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతే సేమ్. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా జాయిన్ చేసేయండి. ఇలాగా జాయిన్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా, ఇలా నీట్గా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి ఇలా అయిపోయిన తర్వాత చూడండి ఫైనల్ లుక్ చూడండి ఇలా ఉంటుంది. మన నెక్ వాళ్ళ వంకరగా ఇచ్చినా కూడా మనం రౌండ్గా చేసుకుంటే చాలా బాగా వస్తుంది అన్నమాట ఫినిషింగ్ అనేది. చూడండి ఎక్కడా ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా నేను చెప్పిన టిప్స్తో కనుక ఇలాగ బ్లౌజ్ కట్ చేశారంటే 1 మీటర్ క్లాత్లోనే 41, 42 ఏ సైజు బ్లౌజ్ అయినా ఎంత తక్కువ క్లాత్ అయినా ఈజీగా కట్ చేసేయచ్చు. కానీ ఒరిజినల్ క్లాత్కి మాత్రం అతుకులు పడకూడదండి, లైనింగ్ క్లాత్కి పడినా పర్లేదు. కానీ చూసారు కదా ఎంత బాగుందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోలో ఏదో ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. Thank you.